తెనాలిలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా చూస్తామని Sub-Collector Sanjana సింహ తెలిపారు. డివిజన్లో ప్రస్తుతం యాభై ఒకటి పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని, మరో ఎనిమిది స్టేషన్స్కు అనుమతి రావాల్సి ఉందన్నారు. డివిజన్ వ్యాప్తంగా నలభై ఐదు వేల ఏడు వందల ఏడు మంది, తెనాలి నియోజకవర్గంలో ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు ఓటర్లు ఉండగా, ఫిబ్రవరి ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని చెప్పారు. మార్చి మూడున కౌంటింగ్ ఉంటుందన్నారు.
ఆ, ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న మెంబర్ గారి term twenty ninth of March రోజు ఎక్స్పైర్ అవుతుంది. అందుకని మనకి రీసెంట్గా కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎలక్షన్స్ అనౌన్స్ చేశారు. నోటిఫికేషన్ ఇష్యూ అనేది మనకి థర్డ్ ఫిబ్రవరి రోజు అయింది. Last date for making nominations మనకి టెన్త్ ఫిబ్రవరి, అంటే వచ్చే సోమవారం. స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ అనేది దాని next day eleventh of February అవుతుంది. అలాగే last date for withdrawal of candidatures వచ్చేసి మనకి థర్టీన్త్ ఫిబ్రవరి, ఏదైతే మనకి గురువారమో అది. డేట్ ఆఫ్ పోల్ మనకి ట్వంటీ సెవెంత్ ఆఫ్ ఫిబ్రవరి గురువారం వస్తుందండి ఆ రోజు. డేట్ ఆఫ్ పోల్ రోజు మనకి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పోల్ అవుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది మనకి మార్చ్ మూడో తారీఖు సోమవారం వస్తుంది. మార్చ్ మూడో తారీఖు మనకి కౌంటింగ్ చేస్తాము. ఫైనల్గా ఎలక్షన్స్ అంతా కూడా ఎయిత్ మార్చ్ వరకు చేసేయాలి అని మనకి సిఇఓ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్ నుంచి కమ్యూనికేషన్ వచ్చింది. ఇది ఇచ్చిన తర్వాత వి- ఆ, చాలా పొలిటికల్ పార్టీ మీటింగ్స్ కలెక్టరేట్ స్థాయిలో పెట్టారండి. ఇక్కడ మనం డివిజన్ స్థాయి, మండల స్థాయిలో కూడా ఒకటి పెట్టడం జరిగింది. సో ప్రస్తుతానికి మనము పోలి పోలింగ్ స్టేషన్స్ గురించి వస్తే, మనకి బిఫోర్ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో దాని ముందర మనకి టోటల్గా కూడా తెనాలిలో twenty seven polling station Tenali కాన్స్టిట్యుయెన్సీలో, అంటే twenty four polling stations Tenali urban, rural కలిపి, కొల్లిపరలో మూడు కలిపితే తెనాలిలో ట్వంటీ సెవెన్ ఉన్నాయి. డివిజన్ అంటే తెనాలి సబ్ డివిజన్కి వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్. ఈ రెండు కలిపితే కూడా మనకి యాభై ఒక్క పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. కానీ మనము ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో వెయ్యి కంటే ఎక్కువ ఓటర్లు ఉంటే ఇంకో ఒకటి కూడా ప్రపోజ్ చేయాలని ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ మనం ఒక ఎనిమిది ప్రపోజ్ చేయడం జరిగింది. వీటిని ఇంకా కూడా అప్రూవల్ మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి రావడ రావాలి. సో ఆ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్తో కలుపుకుంటే అప్రూవల్ తర్వాత మనకి టోటల్గా డివిజన్లో ఫిఫ్టీ నైన్, యాభై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. తెనాలిలో రెండు ప్రపోజ్ చేశామండి. మంగళగిరిలో రెండు చేశాము. తాడేపల్లిలో మూడు చేశాము. పొన్నూరులో ఒకటి చేశాము. సో మనకి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రపోజల్ యాక్సెప్ట్ అవుతే టోటల్గా మనకి డివిజన్లో ఫిఫ్టీ నైన్ పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి.